అందరికీ నమస్కారం. తెలుగింటి ఆడబిడ్డ ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం తయారు చేసుకునేది గుత్తొంకాయ కర్రీ. తయారీ విధానం చూద్దాం. ముందుగా ఇలా ప్యాన్ పెట్టుకుని ఏడుశనగుళ్ళు వేసుకుందాం. లైట్గా దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇవి కాస్త ఫ్రై అయిన తర్వాత నువ్వులు కూడా ఒక ఐదు టీ స్పూన్లు నువ్వులు వేసుకుందాం. ఇవి కూడా ఫ్రై చేసుకుందాం. వేయించిన శనగపప్పు, లవంగాలు ఒక ఐదారు లవంగాలు అవి కూడా వేసేసుకుందాం. అవి కూడా దోరగా ఫ్రై చేసుకుందాం. ఆయిల్ వేసుకోకుండా ఫ్రై చేసుకోవాలి మనం, లో ఫ్లేమ్లో పెట్టుకుని. ఇప్పుడు ఒక ఐదు టీ స్పూన్లు ఎండు కొబ్బరి పొడి కూడా వేసేసుకుని అది కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇది మనం గుత్తొంకాయలోకి మసాలా పెట్టుకోవాలి కాబట్టి ఇలా ఫ్రై చేసుకుని మిక్సీ పట్టుకోవాలి. మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇప్పుడు స్టవ్ ఆపేసుకుందాం. ఈ మసాలా మొత్తం మనం ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాం. ఇప్పుడు మనం ఈ మసాలాలో ఒక స్పూన్ కారం వేసుకుందాం, ఒక స్పూన్ ధనియాల పొడి, టేస్ట్కి సరిపడ్డంత సాల్టు, ఒక స్పూన్ గరం మసాలా. ఇవన్నీ ఒకసారి ఇలా కలిపేసుకుని దీంట్లో కాసిన వాటర్ పోసుకొని కలుపుకోవాలి. ఈ మసాలా మొత్తం గుత్తొంకాయలో పెట్టుకోవాలి. కొద్దిగా వాటర్ పోసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. చూసారు కదా, వంకాయలు ఇలా కోసుకోవాలి. నాలుగు ముక్కల్లాగా ఇలా కోసుకుని దీంట్లో ఇప్పుడు ఈ మిశ్రమాన్ని పెట్టుకుందాం. ఈ పేస్ట్ని ఇప్పుడు మనం దీంట్లో పెట్టేసుకుందాం వంకాయలో. ఇలా వంకాయలకు మొత్తం మనం మిక్సీ పట్టుకున్న మసాలాను పెట్టేసుకున్నాం కదా, ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకుందాం. ఇలా ఒక ప్యాన్ పెట్టుకుని మసాలా పెట్టిన వంకాయలు ఫ్రై చేసుకుందాం. ఇలా మూత పెట్టేసుకుని ఒక ఐదు నిమిషాలు వంకాయలు ఫ్రై అవనిద్దాం. వేరే ప్యాన్ పెట్టుకుని దాంట్లో ఆయిల్ పోసుకుని అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రై అవనిద్దాం ఒక రెండు నిమిషాలు. సన్నగా కట్ చేసిన ఒక ఐదారు పచ్చిమిర్చి అవి కూడా వేసుకుని ఫ్రై చేసేసుకుందాం. కరివేపాకు వేసుకుందాం. పచ్చిమిర్చి ఫ్రై అయిపోయినాయి కదా, రెండు ఉల్లిపాయలు పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి, అది కూడా వేసేసుకుందాం. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఉల్లిపాయ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయ పేస్ట్ ఫ్రై అయిపోయింది కదా, ఒక రెండు టమాటాలు కూడా పేస్ట్ చేసుకుని ఉంచుకోవాలి, అది కూడా వేసేసుకుందాం. అది కూడా మొత్తం ఒకసారి కలిపేసుకుని ఒక రెండు నిమిషాలు ఫ్రై అవనిద్దాం. వంకాయలు ఫ్రై అయినాయి లేదో చూద్దాం. చూసారు కదా, వంకాయలు బాగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు మనం స్టవ్ ఆపేసుకుందాం. టమాటా కూడా బాగా ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీంట్లో ఇందాక మనం వంకాయల్లో పెట్టుకున్న మసాలా కాస్త మిగిలింది కదా, దాంట్లో ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇదంతా కాసేపు బాగా ఉడకాలి. మనం మూత పెట్టుకుని ఒక రెండు నిమిషాలు ఉడకనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసుకుని చూసారు కదా, ఇది బాగా ఉడికింది. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుని ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న వంకాయలు కూడా వేసేసుకుందాం.
ఇది మొత్తం ఒకసారి ఇలా కలిపేసుకుందాం. రుచికి సరిపడ్డంత సాల్ట్ వేసుకుందాం. ఒక స్పూన్ కారం వేసుకుందాం. కాస్త కారం ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువే వేసుకోండి. ఇది మొత్తం ఒకసారి కలిపేసుకుందాం. ఇప్పుడు మనం మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాలు మగ్గనిద్దాం. ఇప్పుడు మనం మూత తీసుకుందాం. చూసారా, గుత్తొంకాయ కర్రీ రెడీ అయిపోయింది. ఒకసారి మొత్తం ఇది కలిపేసుకుందాం. ఎంతో టేస్టీగా ఉండే గుత్తొంకాయ కూర. కొంచెం కొత్తిమీర వేసుకుందాం. చూసారు కదా గుత్తొంకాయ కర్రీ. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఎలా ఉందో కామెంట్ చేయండి. పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారు ఇలా చేసి పెడితే గుత్తొంకాయ. చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఎలా ఉందో మీరు కూడా ట్రై చేసి కామెంట్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Video చివరి వరకు చూసినందుకు ధన్యవాదాలు.